ఏ విధంగా దాన్ని మెయింటైన్ చేస్తున్నారు అండ్ మన సైనేజెస్ ఎక్కడ ఉన్నాయి, మన బ్యానర్స్ ఎక్కడ ఉన్నాయి, మొత్తం ఏ టు జెడ్ అన్నిటిని మనం మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ చేసుకోవడానికి. ఇప్పుడు మనం ఎప్పుడైనా మన ఇంట్లో ఏసీ ఉంది, ఏసీకి ఎప్పుడైనా వాటర్ డ్రాప్ అవుతుంది అనుకోండి, ఏం చేస్తాం? కేకేస్తాం సర్వీసింగ్కి, అంతేనా? అలాగే ఇప్పుడు మనం రిఫ్రిజిరేటర్స్ కానీ ఎస్జిఎస్ కానీ మనం మార్కెట్లోకి ఇచ్చి చాలా కాలం అయింది. ఈ ఫైవ్ సిక్స్ మంత్స్లో లాస్ట్ మార్చ్లో చేసేది ఇప్పుడు వరకు ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందా వాళ్ళ?
ఇంట్లో పడుకోవడం కాదు. మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా? దేశం కాలిపోతుంటే ఇంట్లో కూర్చుంటారా?
మీరు సిక్స్ థర్టీ సెవెన్ ఎన్నింటికి కంప్లీట్ చేస్తానంటే అన్నింటికి కంప్లీట్ చేయండి. అండ్ ఆల్మోస్ట్ అందరికీ కూడా ఎవరైతే ఈరోజు నైట్ హాల్ట్ ఇక్కడ ఉంటారో వాళ్ళందరికీ రూమ్స్ అకామిడేట్ చేశారు. ఏమైనా మీకు ఏదైనా రూమ్స్ అవి కావాలంటే బషీర్ కానీ సత్యప్రసాద్ కానీ ఏ ఎగ్జిక్యూటివ్నైనా కాంటాక్ట్ చేయొచ్చు.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్. మీరన్నా బాగా చేసుకుంటే పండగ ఫ్రెండ్స్.
లోకల్ బ్రాండ్ ఉంటుంది, అది బాగా పోతుంది. దాన్ని కౌంటర్ చేయడానికి మనం ఈ ఫాంటా గ్రేప్ అన్నది తీసుకొచ్చాం. అండ్ ఇక్కడ కూడా ఎస్పెషల్లీ ఖమ్మం అండ్ సరౌండింగ్ ఏరియాలో కూడా ఆంధ్ర సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ టేస్ట్ తెలుసు, మినిమం సేల్ వస్తుందండి. అండ్ ఇప్పుడు మన ఫ్యూచర్లో ఏమవుతుందంటే టెన్ రూపీస్ రేంజ్లో మీకు కోక్ జీరో, తర్వాత మీకు వచ్చి Fanta grape, X Force and Sprite ఏదైతే ఉందో అది టూ ఫిఫ్టీ ఎంఎల్ పది రూపాయలకి వస్తుందండి. ఇప్పుడు మన దగ్గర ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ పది రూపాయలకి ఇచ్చామో అది ఇంక ఫ్యూచర్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ మీకు వచ్చి టెన్ రూపీస్కి వస్తుంది. దీంతో పాటు Pet soda, Maaza Tetra Pak, Limca glucose Tetra Pak, almost Apple Tetra Pak, దీంతో పాటు కొత్తది టెట్రా ప్యాక్స్ వస్తున్నాయి. ఇవన్నీ కలిపి ఒక పది రకాల ఎస్కేస్ టెన్ రూపీస్ రేంజ్లో ఇస్తున్నాం మనం మార్కెట్ని కౌంటర్ చేయటానికి. ఓకే, ప్లీజ్ ఈరోజు మీరు చేసే యాక్టివిటీ ప్రపంచం మొత్తం చెప్పుకునేలా ఉండాలి. అరే ఖమ్మంలో ఏం జరిగింది అసలు, ఖమ్మంలో ఇప్పుడు యాక్చువల్లీ మిగతా చోట ఇంత ఎక్విప్మెంట్, ఇంత గ్యాదరింగ్ ఇలాగ మీ కంఫర్ట్ కోసం. మీరందరూ మళ్ళీ క్లారిటీగా క్లియర్ కట్గా కమ్యూనికేషన్ ఎప్పుడైతే క్లారిటీగా ఉందో వర్క్ రిజల్ట్ కూడా అంతే క్లారిటీగా వస్తుంది. అర్థమైందండి?
ప్రయత్నం చేస్తేనే సక్సెస్ అవుతావు, ఇంట్లో కూర్చుంటే కాదు.
రైట్.
రోజు కళ్ళల్లో ఒత్తులేసుకొని కడుపు చంపుకొని రోజు యుద్ధం చేసినట్టు చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు లైఫ్లో.
First next mobile hanger, outlet pick, మొత్తం త్రీ టైప్స్ ఆఫ్ పిక్స్ చెప్పాడు మన సత్యప్రసాద్. దాని ప్రకారం ఎక్కడన్నా ఇబ్బందులు కానీ, ఏదైనా అవుట్లెట్లు అవుట్లెట్ల దగ్గర ఏమైనా ఇబ్బందులు కానీ ఏదున్నా సరే నాకు కానీ ఎగ్జిక్యూటివ్కి కానీ కాంటాక్ట్ అవ్వండి. ఏ ఇబ్బంది ఉన్నా సరే మేము అక్కడికి వచ్చి మీరు రిజాల్వ్ చేస్తాము. కనుక rocking first of all Mark M I T two point O. Thank you.
నువ్వు మాట్లాడకుండా అమెరికా వెళ్ళు శివాజీ.
బుర్రలో పెట్టుకుని సింపుల్ త్రీ పాయింట్స్ ప్రతి ఎగ్జిక్యూటివ్ ప్రతి టీంతో ఉంటారు, ఓకేనా? మూడు ఫోటోలు రావాలి. మూడు ఫోటోలు రావాలంటే కనీసం ఒక ట్వంటీ మినిట్స్ ఒక అవుట్లెట్తో జరుగుతుంది వర్క్ చేయాలంటే. ఆ మూడు ఫోటోలు పర్ఫెక్ట్గా రావాలంటే దానికి టీం ఎవరైతే ఉన్నారో వర్క్ డివైడ్ చేసుకోవాలి. ఒకరు పిఓఎస్ఎం వర్క్ చేయండి, ఒకరు హెచ్ఏఎఫ్ చేయండి, ఒకరు వామ్ డిస్ప్లే చేయండి. వామ్ డిస్ప్లే అంటే వాళ్ళకున్న racks display and pet racks ఇవి వచ్చే స్టాండీస్.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇలా కూర్చోండి.
కొద్దిగా ఈ చైర్స్ కొద్ది పక్క పెట్టి ఫోటో సెక్షన్ కోసం ఇంకా అలాగే ఉంటాం. రండి.
చూడండి బ్యానర్. తీయమన్నాడు. ఓకే, నెక్స్ట్ ఇంకా టీం
ఉండండి, బ్యానర్ తీసేయండి. నెక్స్ట్ రండిరా. రా, అందరూ చేతులు పక్కన పెట్టు. ఎలా ఉండాలి చెయ్య.
ఓకే.
కూర్చోండి కూర్చోండి.
Tea tea tea.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. పని లేని వాడు నేను ఒక్కడే అనుకున్నా, నువ్వు తగలేవు.
నాగేంద్ర బాబు, రామకృష్ణ.
खत्म, bye bye, tata, good bye, गया.